ఏంది సామి, ఆరవ తేదీ అన్నదానం ఊరేగింపని బోర్డు పెడుతున్నావు, ఎవరు తింటారు, ఎవరు చూస్తారు? సరిగ్గా ఐదు రోజుల క్రితం నేను మా ఇంటి ముందు ప్రతిష్ఠించిన వినాయకుని ప్రతిమ దగ్గర బోర్డు పెడుతుండగా అది చదివి ఆ దారిన పోతున్న ఎవరో అడిగారు నన్ను, ఈసారి వినాయక చవితి అన్నదానాలు ఊరేగింపులు ఐదు రోజులు ఏడు రోజుల్లోనే అందరూ ముగిస్తుంటే నువ్వేంది విరుద్ధంగా పదకొండు రోజులు చేస్తున్నావు, తప్పు కదా అనేది నన్ను ప్రశ్నించిన వ్యక్తి మనసులోని మాట. బాగా నవ్వొచ్చింది నాకు. నువ్వు వినాయకుడి ప్రతిమ ముందు పెట్టిన దీపం ఆరిపోయింది స్వామి అని ఈ మధ్య ఒకరిద్దరు మా ఇంటి దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేశారు కూడా. దీపం వీధిలో పెడితే గాలొచ్చినప్పుడు ఆరిపోతుంది, ఏం కాదులే అని నవ్వుతూ సమాధానం ఇచ్చి పంపించాను అలా అడిగిన వాళ్ళని. నేను అయ్యప్ప స్వామి మాల వేసి నెల రోజులు పైగానే అవుతోంది. మాల వేసి తెలిసో తెలియకో నేను చేస్తున్న చిన్న చిన్న తప్పుల్ని కొంతమంది అదే పనిగా భూతద్దంలో చూడటం, అప్పటికే నా మీద వాళ్ళకి కోపం చల్లారక నా యూట్యూబ్ వీడియోల కింద నెగిటివ్ కామెంట్ పెట్టడం నేను గమనిస్తూనే ఉన్నాను. మాలాధారణ దీక్ష తీసుకోగానే ఆ వెంటనే ఎవరూ కడిగిన ముత్యంలా మారిపోరు అనేది నా ఇన్నర్ ఫీలింగ్. అందరూ అసహించుకునే గొంగలి పురుగు అందరూ ఇష్టపడే సీతాకోక చిలుకగా రూపాంతరం చెందడానికి చాలా శ్రమిస్తుంది. గుడ్డు దశ, లార్వా దశ, యవ్వన దశ, ఇలా పలు రకాల దశల్ని దాటి చివరకు సీతాకోక చిలుక వద్ద తన దశను ఆపేస్తుంది. నన్ను విమర్శించే వాళ్ళకి ఈ జ్ఞాన రహస్యం తెలీదు. నేను ఈ నెల రోజుల వ్యవధిలో నాలో ఉన్న చెడు లక్షణాలు రెండు మూడు విజయవంతంగా తొలగించుకున్నాను. అది ఆ అయ్యప్ప స్వామి దయాదాక్షిణ్యాలతోనే సాధ్యపడింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. అదేమంటే తెలుగు రాష్ట్రాల్లోనే ప్రసిద్ధి చెందిన ఖైరతాబాద్ గణేశుడిని కూడా ఈ నెల ఆరవ తేదీ శనివారం రోజునే ఊరేగింపు చేస్తున్నట్లు భాగ్యనగర గణేష్ ఉత్సవ కమిటీ మొన్న పేపర్లో ప్రకటించింది. నేను అన్నదానం ఊరేగింపు చేసేది కూడా ఆరవ తేదీ శనివారం రోజే. ఇది చాలు నేను తప్పు చేయలేదని చెప్పడానికి.